Hello beautiful people, welcome back to another day, welcome back to another video. ఈరోజు మార్నింగ్ హస్బెండ్ చేతి కాఫీతో అయితే డే స్టార్ట్ అయింది. యాక్చువల్గా ఈరోజు తన బర్త్డే, కానీ తనే కాఫీ చేస్తానని కాఫీ చేశారు. యాక్చువల్గా నేను చేసి ఇవ్వాలి, బట్ రివర్స్ అయింది. ఈ కాఫీ తాగేలోపు జెప్టోలో ఒక ఆర్డర్ వచ్చింది. యూజువల్గా నేను జెప్టోలో అసలు ఏం ఆర్డర్ చేయను, ఈవెన్ నా ఫోన్లో అసలు యాపే ఉండదు. ఏంటా ఏంటా అనుకుంటే సుచి చెప్పింది నేనే పంపించానని చెప్పి. శ్రీకర్ కోసం గిఫ్ట్ అనమాట ఇది. వాడి రాఖీకి హార్ బాల్ ఒకటి పంపించింది. ఇంకా అంజన్ బర్త్డే కదా ఈరోజు, తన కోసం ఒక ప్లాంట్ పంపించింది. జేడ్ ప్లాంట్ అంటారు కదా, అదొకటి పంపించింది. తర్వాత రాఖీ కోసం కొన్ని స్వీట్స్ పంపించింది. యాక్చువల్గా ఆల్రెడీ అమెజాన్లో రాఖీలు అయితే పంపించేసి ఉందన్నమాట. నేను ఆ రోజు రాఖీ రోజు కడతాను అని చెప్పాను, బట్ అనుకోకుండా అయితే మళ్ళీ రాఖీ రోజు వచ్చి రాఖీ అయితే కట్టెళ్ళారు శ్రీకి. ఆ వీడియో కూడా నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. సో ప్లాంట్ అయితే ఇలా ఉందన్నమాట, మంచిగా ప్యాక్ చేసి అలా నీట్గా ఇచ్చున్నారు. దీన్ని మంచిగా కుండీలో అయితే పెట్టాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేయండి. 3 ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో అప్పుడు వన్స్ నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనుకోండి, మీకు ఫ్రీగా ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు. చూసారు కదా, ఇక్కడ హెరిటేజ్ వాళ్ళది దూద్ పేడ కూడా వచ్చింది. ఇవన్నీ తీసుకొచ్చిందనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత మేమైతే సెలూన్కి అయితే స్టార్ట్ అయ్యాము. సో యూజువల్గా మేము యూనిసెక్స్ సెలూన్స్కి వెళ్ళడానికి లైక్ చేస్తాం అనమాట. ఎందుకంటే ముగ్గురు ఏమైనా చేయించుకోవాలి అంటే ఒకేసారి అయిపోతుంది అని చెప్పేసి, మళ్ళీ ఒకళ్ళ టైం ఒకళ్ళకి స్పాయిల్ అవ్వకుండా అలా ఉంటుందని చెప్పి. ఈరోజు అయితే శ్రీకర్కి హెయిర్ కట్ చేయించాలి. బాగా హెయిర్ కలర్లో పడిపోతుంది అనమాట. బర్త్డే తర్వాత చేయిద్దాము అని చెప్పి ఇన్ని రోజులు ఆగాము. సో చూడొచ్చు మీరు హెయిర్. ఇంకా నేను కూడా థ్రెడ్డింగ్ చేయించుకుందాము అనేసి అనుకున్నాను. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. మాకు దగ్గరలో ఇలా గ్లామ్ స్టూడియోస్ అని ఒక చిన్న అది ఉంటే ఇక్కడికి వచ్చాము. సో మీరు ఎప్పుడైనా థ్రెడ్డింగ్ చేయించుకునేటప్పుడు ఐబ్రోస్ చేయించుకుంటారు కదా, ఐబ్రోస్తో పాటు ఫుల్ ఫేస్ థ్రెడ్డింగ్ చేయించుకున్నారనుకోండి, అంటే మీకు ఆ రోజు అంటే I mean cleanup కానీ ఫేషియల్స్ కానీ ఏమీ లేవు, కానీ మీకు గ్లో కావాలి అనుకుంటే ఫుల్ ఫేస్ థ్రెడ్డింగ్ చేయించుకున్నారనుకోండి, మీ ఫేస్ ఆటోమేటిక్గా గ్లో అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి టిప్. మీకు ఎలాగో ఫేషియల్స్ అవన్నీ ఉన్నాయనుకోండి, సేమ్ రోజు ఎలాగో వాళ్ళు చేస్తారు కాబట్టి గ్లో అవుతారు. అలా కాకుండా నార్మల్గా ఏం చేయించుకోకుండా గ్లో అవ్వాలి అంటే ఒక్కసారి ఫేస్ అంతా చేయించుకుని చూడండి థ్రెడ్డింగ్, మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. సో నేనైతే మొత్తం ఫేస్ మొత్తం చేయించుకుంటాను. సో ఐబ్రోస్కు చేయించేసుకొని చాలా రోజులైంది నేను చేయించుకుని. నేనున్న ఏరియాలో నాకు నియర్ బై పార్లర్స్ లేవు, అర్బన్ క్లాపే బుక్ చేస్తూ ఉన్నాము ఒక 2-3 టైమ్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత. సో రీసెంట్గా అంతకుముందు హెయిర్ కట్కి అంజన్ శ్రీకర్ని ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు చెప్పాడనమాట, ఇప్పుడు మేము వెళ్ళింది యూనిసెక్సే, నువ్వు కూడా చేయించుకోవచ్చు నేను కూడా చేయించుకోవచ్చు అని. సో యాక్చువల్గా ఏంటంటే ఫాదరు సన్ ఒకే రోజు హెయిర్ కట్ చేయించకూడదు అని ఈ మధ్య తెలిసింది. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ సేమ్ డే అయితే చేయించుకోవట్లేదు. సో ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నా హెయిర్ కట్ ఎలా ఉంది ఎలా ఉంది అని చెప్పి ఇంకా మిర్రర్ పని అయితే పడుతున్నాడు శ్రీకర్. శ్రీకర్కి మిర్రర్లో చూసుకోవడం చాలా ఇష్టం అనమాట. ఏ డ్రెస్ వేసుకున్నా, ఈవెన్ యూనిఫామ్ వేసుకున్నా కూడా వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుంటాడు మిర్రర్లో ఎలా ఉంది ఏంటి అని. సో ఇంకా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. లేట్ అయిపోయింది మేము వచ్చేసరికి. సరే కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు కదా, మేము కాఫీ, శ్రీకర్ ఏమో పాలు తాగేసి వెళ్ళిపోయాము. వాడు కొన్ని బిస్కెట్స్ ఏవో తిన్నానని చెప్పాడు. సరే కదా ఆకలి అయ్యట్లేదంటే తీసుకెళ్ళిపోయాము. ఇంకా రీసెంట్ ఫేవరెట్స్లో ఫస్ట్ లిస్ట్లో ఈ సత్యబాబు గారి బిర్యానీ ఉంటుందండి. మేము అమీన్పూర్లో ఉన్నప్పుడు మూసాపేటలో బాగా తిన్నాము ఫస్ట్లో. తర్వాత తర్వాత చాలా స్పైసీ చేస్తున్నారు అని చెప్పి అక్కడ మానేసాము. ఇది కూకట్పల్లి బ్రాంచ్ నుంచి వస్తుంది, చాలా బాగుంటుంది. బోన్లెస్ స్పెషల్ బిర్యానీ పెడితే మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. స్పైస్ అస్సలు ఉండదు, పీస్ కూడా ప్రాపర్ మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో చికెన్ కర్రీ అలా ఉంటుందన్నమాట. కాకపోతే ఇట్లా బగారా రైస్ విత్ ఇలా కర్రీ లాగా ఇస్తారు, ఒక ఎగ్ ఇస్తారు, ఆనియన్స్, ఇప్పుడు మీకు అంతా చూపించాను కదా, లెమన్, ఆనియన్ స్లైసెస్, కొంచెం గ్రేవీ, పెరుగు చట్నీ ఇవన్నీ ఇస్తారు. రీసెంట్ టైమ్స్లో అయితే ఇది నా ఫేవరెట్ అయిపోయింది, ఎందుకంటే మంట ఉండట్లేదు, శ్రీకర్ కూడా హ్యాపీగా తినేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. యాక్చువల్గా ఈరోజు మా హస్బెండ్ బర్త్డే అనమాట. సో బర్త్డే రోజు ఈ వ్లాగు. యూజువల్గా మాకు బర్త్డే అంటే ఒక మంచి ఫ్లేవర్ ఉన్న కేక్ కట్ చేయాలి, తర్వాత టెంపుల్కి వెళ్ళాలి, తర్వాత మంచిగా ఒక డిన్నర్ చేయాలి అన్న ప్లాన్స్ ఉంటాయి. సో ఈ బిర్యానీ ప్లాన్ అయితే మా ప్లాన్లో లేదు. బట్ అక్కడి నుంచి రావడం లేట్ అయ్యేసరికి ఇంకా ఆకలిస్తుంది అంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకొని తినేసాము. తినేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్ళాలి. మేము టెంపుల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాము. శ్రీ ఇలా రెడీ అయ్యాడు. ఈ వైట్ అండ్ వైట్ మొన్న మా ఇన్లాస్ వచ్చినప్పుడు రామరాజులో తీసుకున్నారు. సో పైన నేను నెహ్రూ కోట్ తోటి పేర్ చేశాను. ఇంకా నేనైతే ఎల్లో డ్రెస్ వేసుకున్నాను. ఇది నేను తీసుకుని 1 ఇయర్ పైన అవుతుంది, ఫ్రమ్ లిబాస్ అనమాట. మింత్రాలో తీసుకున్నాను. సో లిబాస్ వాళ్ళు చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి, కాటన్, అంటే అసలు వేసుకున్న ఫీలే ఉండదు అనమాట. ఇది నాకు చాలా నచ్చింది. 2000 ప్లస్ ఎంతో అయ్యింది కానీ బట్ వేసుకుంటే ఆ కంఫర్ట్ అదంతా చాలా బాగుందనమాట. సో మంచిగా ఇంకా లిప్స్టిక్ అంతా పెట్టేసుకుని హెయిర్ అయితే లీవ్ చేసుకున్నాను, కొంచెం తడిగా ఉందన్నమాట. సో ఇంకా అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు మేము ఏ టెంపుల్కి వెళ్తున్నామో తెలుసా? చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ వెళ్తే కొంచెం రష్గా ఉంటుంది కదా సాటర్డే సండే, ఈవినింగ్ వెళ్తే దర్శనం చాలా బాగా తొందరగా అయిపోతుంది అని రీసెంట్గా వెళ్ళిన కజిన్ ఒకటి చెప్పాడనమాట. సో అందుకని చెప్పి వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోతున్నప్పుడు ఏమైందంటే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఏలూరు నుంచి ఏదో పార్సిల్ పంపించారంట శ్రీకర్ కోసం మామయ్య గారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే అడ్రస్ అంతా క్లియర్గా రాసి అంజన్ ఫోన్ నెంబర్ మెన్షన్ చేసినా కూడా మాకు తెలియదు ఎక్కడ ఏంటి అని చెప్తా ఉన్నారు. సరే ఎంత స్పీకర్స్ పెట్టుకుని మాట్లాడుతున్నా కూడా వాళ్ళు విసిగించేసరికి ఇంకా అంజన్ కారు పక్కకు పెట్టేశాడు అనమాట. ఉండు ముందు వీళ్ళతో మాట్లాడదాము, ఏం చెప్తారు, అడ్రస్ అంతా కరెక్ట్గా ఉన్నా కూడా రాంగ్ అంటున్నారు అని చెప్పేసి. కొన్నిసార్లు అంతే కదా, డెలివరీలు మనం అనుకున్న టైంలో వస్తూ ఉంటాయి. వాళ్ళకి అక్కడ అంతా అడ్రస్ అంతా క్లియర్గా ఉన్నా కూడా మనకు కాల్ చేసి ఇది చేస్తూ ఉంటారు. ఆల్రెడీ మ్యాప్స్ ట్యాగ్ చేస్తూనే ఉంటాము యాప్స్లో, అయినా కూడా ఏంటో అలా జరుగుతూ ఉంటుంది. సో ఇట్లా జరిగిన తర్వాత ఇంకా సక్సెస్ఫుల్గా అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఆ రోజు రాఖీ పౌర్ణమికి ముందు రోజు కదా, ఏదో ఇలా బోనాలు చేస్తున్నారు. ఇది నేను కొండాపూర్లో ఉన్నప్పుడు చూసేదాన్ని, అక్కడ చేసేవాళ్ళు. అమీన్పూర్లో అయితే ఎప్పుడు చూడలేదు, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను అనమాట. బోనం అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ దగ్గరలో అమ్మవారి టెంపుల్ ఉంది ఈ రూట్లో. సో మేమైతే ఇప్పుడు ఓఆర్ఆర్ మీద నుంచి వెళ్దాము, సిటీలోంచి వెళ్తే చాలా టైం పడుతుంది అనేసి అనుకున్నాము. ఇంకా ఓఆర్ఆర్ ఎక్కేసి ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. నేనైతే ఫస్ట్ టైం అండి ఈ చిలుకూరు బాలాజీ స్వామిని దర్శించుకోవడం. యాక్చువల్గా అయితే ప్రదక్షిణలు చేద్దాం అనుకున్నాను. ముందు 11 ప్రదక్షిణాలు చేసి తర్వాత 108 ప్రదక్షిణాలు చేయాలి కదా. కాకపోతే ఏంటంటే శని ఆదివారాలు ప్రదక్షిణాలకి ఎలవ్ లేదంట. అలాగే మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయింది. టెంపుల్ ఇంకొక 1 అవర్లో క్లోజ్ చేసేస్తారు అన్న టైంకి వెళ్ళాము. కాబట్టి ఇంకా అవన్నీ నేనేం చేయలేకపోయాను. కాకపోతే దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా అయింది. సో ఇంకా టెంపుల్ ప్రిన్సెస్లోకి అయితే వచ్చేసాము. సో పార్కింగ్ అక్కడ ఇక్కడ ఎక్కడ అనేదో చెప్తా ఉన్నారు. సరే అని మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి అమ్మ వాళ్ళతో వచ్చాను, కానీ అప్పుడు నేను లోపలికి వెళ్ళలేదు. కానీ అమ్మ వాళ్ళు వెళ్ళారు. అప్పుడు ఇక్కడ పెట్టామన్నమాట. ఇక్కడ పెడతాను అంటే అంజన్ ఇక్కడ వద్దు, లోపల పెట్టేసుకోండి మీరు, ఖాళీగా ఉంది లోపల పార్కింగ్ అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్పారు. సరే కదా అని ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇంకా ఈవిడ మాతో పాటు కారుతో పాటు ఫాస్ట్గా వస్తుంది కదా, ఆవిడ ఏంటంటే ఆవిడ షాప్లోనే తులసి మాల అవన్నీ కొనాలంట. సో కార్ కన్నా ఫాస్ట్గా వస్తుంది ఆవిడ. ఇంకా ఇక్కడ షాపింగ్ అదంతా చాలా బాగుంది. మేము ఒక్కొక్క 1 అవర్ కనుక ముందు వచ్చినట్టయితే ఇంకొంచెం బాగా ఎక్స్ప్లోర్ చేయడానికి ఛాన్స్ ఉండేది. షాపింగ్ చాలా ఉంది. సో మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, ఏంటో చెప్పనా? ఈ సంవత్సరం శ్రీకర్కి కానీ అంజన్కి కానీ బర్త్డే విషెస్, రాఖీ విషెస్ ఎంతమంది చెప్పారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. మీ అందరికీ పేరు పేరున చాలా thanks అండి. నేను రుణపడిపోయి ఉంటాను. మళ్ళీ గుర్తుపెట్టుకుని పర్టికులర్గా కొంతమంది అయితే ఇన్స్టాగ్రామ్లో కన్ఫామ్గా చూసి మెసేజ్ చేశారు. So thank you so much అండి మీ అందరికీ. సో గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఫొటోస్ అవన్నీ ఏం తీసుకోలేదు, ఎందుకంటే టైం అయిపోతుంది, మళ్ళీ క్లోజ్ చేసేస్తారన్నారు. ఇంకా ఇక్కడ తులసి మాలలు తీసుకెళ్ళాలి, 7 మూరలు తీసుకెళ్ళాలని ఏదో లెక్క చెప్పారు. లోపలికి గర్భగుడిలో తీసుకుంటారు అని చెప్పారు. అంజన్ చెప్తూనే ఉన్నాడు తీసుకోరు తీసుకోరు అని, బట్ నేను ఆవిడ చెప్తుంది కదా అని తీసుకున్నాను. తీరా వెళ్ళాక అక్కడ అట్లా అట్లా పెట్టేయండి బయట అని చెప్పి విసిరేశారు చేతిలో తీసుకుని. చాలా బాధేసింది అనమాట. ఇక్కడ అదే మాట్లాడుకుంటున్నాము, నేను ముందే చెప్పాను కదా అనేసి.
అంజన్ అంతకుముందు చాలాసార్లు వచ్చున్నాడు ఇక్కడ. సో తను చెప్పాడు అనమాట, ఇక్కడ బయట అలాగే అంటారంటే సరే నేను ఫస్ట్ టైం వస్తున్నాను కదా, మన ఇక్కడ కానుకలు హుండీలు ఏమీ ఉండవని చెప్పారు. సరే తులసిమాల దేవుడికి వేస్తే మనం చేత్తో ఇచ్చింది మనకు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం, మన పాపాలు ఎంతో కొంత తగ్గుతాయి కదా అని నేను అనుకున్నాను. కానీ అక్కడ తీసుకోలేదనమాట. కొబ్బరికాయ మాత్రం కొట్టనిచ్చారు. లోపలే శివాలయం ఉంది. ఇంకా శివాలయం దగ్గర ఖాళీ ఉంటే కూర్చున్నాము. లోపల రూమ్సెస్లో అయితే కూర్చొనివ్వట్లేదు. అప్పటికే అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు, టెంపుల్ క్లోజ్ చేసేస్తాము, దర్శనమైన భక్తులు నడవాలి, కూర్చోవద్దు అని చెప్పి. సరే అని ఇక్కడ శివాలయం దగ్గర కూడా దర్శనం చేసేసుకుని శివయ్యని ఎంత బాగా అలంకరించారో, లింగాకారంలో ఉన్నారు కానీ ఎంత అందంగా అలంకరించారో పువ్వులతోటి. శ్రీకర్కి అయితే అక్కడ ఒక పెన్ కూడా ఇచ్చారు, బాగా చదువుకోవాలి నాన్న నువ్వు అని చెప్పి చెప్పారనమాట. సో ఇక్కడ అంజన్ అయితే కొబ్బరికాయ కొట్టి కొంచెం ప్రసాదం అయితే ఇస్తే తినేసాము. నేను కూడా కొడతాను నాకు రాదా అని చెప్పి ఇక్కడ నేను మ్యాజిక్లు జిమ్మిక్లు చేస్తున్నాను, ట్రై చేయ వస్తేమో చూద్దామని చెప్పి అంజన్ నవ్వుతూ ఉన్నాడు అనమాట. లేదు గట్టిగా ఉంది గుచ్చేస్తుంది అని చెప్పి ట్రై చేశాను కానీ నాకు అవ్వలేదు. కింద కూడా కొట్టాను కానీ ఇంకా కామ్గా పెట్టేశాను. లేదు తింటాను ప్రసాదం అని చెప్పి మళ్ళీ లోపల పెడతావేంటి, నేను తీసిస్తాను అని చెప్పి తను ఇంకా తీసిచ్చాడనమాట. నాకు అట్లా కొడుతుంటే చేతిలో దిగిపోతున్న ఫీలింగ్ వస్తూ ఉంది అలవాట్లేక. సరే అని చెప్పి ఇంకా ఇద్దరం ప్రసాదాలు తినేసి శ్రీకర్కి కూడా కొన్ని ప్రసాదం తినిపించేసి ఫొటోస్ అవి తీసుకుని నిలబడి దిగడానికి లేదు అక్కడ ఏమి టెంపుల్ ఏమి కనిపించట్లేదు మెయిన్ కూర్చున్న ప్లేస్లో. కాకపోతే ఇంకా కూర్చుని అక్కడ కొన్ని సెల్ఫీలు అవి తీసుకున్నాము, గుర్తుగా ఉండాలి కదా కొన్ని వీడియోలు అలాగా. మా వెనకాల కూడా ఏవో షాపింగ్స్ ఉన్నాయన్నమాట. అక్కడ పెన్నులు, బుక్స్ ఇంకా అట్లాంటివి చాలా అమ్ముతూ ఉన్నారు. శ్రీకర్ అయితే ఇక్కడ ఏం అడగలేదు, కామ్గా ఉన్నాడు. బయటకు వెళ్ళిన తర్వాత ఇంకా చాలా అంటే చాలా షాపింగ్ ఉంది. ఇవి చూసి మాత్రం బొమ్మలు బొమ్మలు అనేసాడు. అంజన్ చాలాసేపు అదేంటి నాన్న నీ బర్త్డేకి చాలా బొమ్మలు వచ్చినాయి కదా, ఒక్కరోజు ముందే కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు ఇవన్నీ కొనుక్కుంటా అన్నావు అన్నా కూడా వినలేదు. సరే ఇంకా వాడిని ఎందుకులే ఏడిపించడం ఇంత దూరం వచ్చి అని చెప్పి వాళ్ళ నాన్న ఏదో ఆర్మీ ట్రక్ ఏదో అడిగితే అదేదో కొనిచ్చాడు. సో అప్పుడు అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు అనమాట. ఇక్కడ చాలా షాపింగ్ ఉంది. నేనైతే కొన్ని ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. క్లోజ్ చేసేస్తున్నారు కూడా, మేము అక్కడ ఉన్నప్పుడే టెంపుల్ మెయిన్ గేట్ అవన్నీ కూడా క్లోజ్ చేసేసారు. సో ఇంకా ఈ బ్లూ కలర్ ఆర్మీ ట్రక్ ఏదో ఉంటే అదైతే కొనుక్కున్నాడు. నేను కొన్ని ఇయర్ రింగ్స్ తీసుకున్నాను, చూపిస్తాను. కొంచెం ఏంటి చాలా కాస్ట్లీయే ఉన్నాయి, ఎక్స్పెన్సివే ఉన్నాయి. నాకైతే ప్రైసీ లాగే అనిపించాయి, మరి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే తెలియాలి. ఇంకా ఇలా వస్తుంటే ఇక్కడ అన్ని ఇయర్ రింగ్స్ ఉన్నాయి. దాని మీద ఏదైనా 30, 40, 50 అని ఉన్నాయి. నేను అప్పటికి ఒక 2 పేర్స్ తీసేసుకున్నాను. ఇవి చూస్తే ఇంకా క్యూట్గా ఉన్నాయి కదా, 30 రూపీసే అన్నట్టుగా ఇక్కడ ఒక పేర్ తీసుకున్నాను అనమాట. మొత్తం కలిసి చూపిస్తా ఒకరోజు బ్లాగ్లో. చూసారా 30 ఓన్లీ అని ఉంది. ఇంకా sticker packets, wallets, hand bags, అమ్మాయిలకు కావాల్సిన షాపింగ్ అయితే చాలా ఉంది. ఇంకా ఇంటికి కావాల్సిన షాపింగ్ కూడా ఉందన్నమాట.
చేతికి థ్రెడ్స్ ఇంకా ఐడల్స్ అన్నీ ఉన్నాయి, దేవుడి పటాలు అవన్నీ కూడా. కార్లో మిర్రర్కి ఏదైనా హ్యాంగ్ చేయడానికి తీసుకుందామని చూసాం కానీ మాకు సెట్ అయ్యేలాగా మేము అనుకున్నది ఏమీ కనిపించలేదు. సరే కదా అని చెప్పి ఇంకా బయటకు వచ్చేస్తున్నాము కార్ పార్కింగ్ దగ్గరికి. ఇక్కడ నాకు ఒక యూట్యూబర్ కనిపించారు, నా ముందు నడుస్తున్నారు కదా, ఆవిడ అన్నీ క్యాప్చర్ చేసుకుంటున్నారు. యూట్యూబర్ ఏమో అని అనుకున్నా, నేనైతే మాట్లాడలేదు కానీ ఆవిడ్ని, బట్ అన్నీ క్యాప్చర్ చేసుకుంటున్నారు నాలాగే. సో నేను ఆవిడ కూడా యూట్యూబర్ ఏమో అనేసి అనుకున్నాను. ఇంకా అమూల్ దస్తాలో నూరడానికి ఒక చిన్న స్టోన్ ఉంటుంది కదా వైట్ కలర్ది, అది తీసుకుందాము అనేసి అనుకుంటున్నా. అక్కడ చాలా షాప్స్ ఉన్నాయి. సరే అని చెప్పి ఇంకా లాస్ట్కి ఒక షాప్కి అయితే వెళ్ళి అవి కూడా తెచ్చుకున్నాను అనమాట. షాపింగ్ అయితే చాలా ఉంది. ఇంకా బయలుదేరిపోయాము రిటర్న్. మనం కొంచెం పగలొస్తే కనుక ఒక 3 o'clockకి అట్లా వచ్చి ఉంటే కనుక 4కి తీస్తారు కదా టెంపుల్, అప్పుడైతే ఇంకా ఇదంతా కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అని అనిపించింది. బాగుందనమాట. నాకు ఫస్ట్ దర్శనం కూడా చాలా బాగా అయింది. అంజన్ చెప్పాడు నీకు చాలా బాగా అయినట్టు, యూజువల్గా ఇట్లా దర్శనం అవ్వదు, చాలా రష్గా ఉంటుంది, తోసేస్తారు అలాగా. బట్ ఏమీ తోయలేదు, అక్కడ నిలబడితే దండం పెట్టుకోమన్నారు, ఉండమన్నారు కూడా. మా వెనకాల ఒక ఫ్యామిలీయే ఉన్నారు. సో బాగా చూశాను అనమాట నేనైతే దేవుణ్ణి, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. యాక్చువల్గా పెళ్లి రోజుకి మేము ఎవ్రీ ఇయర్ తిరుపతి వెళ్దాము అనేసి అనుకున్నాము. అంటే మొక్కు కాదు కానీ ప్రస్తుతానికి దేవుడి దయ వల్ల హైదరాబాద్ వచ్చాక ఎవ్రీ ఇయర్ వెళ్తున్నాము. సో ఈసారి ఈయన దర్శనం చేసుకోవడం నాకు బాగా అనిపించింది. కాకపోతే ఒక్కటే లోటు ఏంటంటే ప్రదక్షిణాలు చేయలేకపోయాను నేను. ప్రదక్షిణాలు చేసుంటే ఇంకొంచెం బాగా హ్యాపీగా ఫీల్ అయిపోయేదాన్ని. సో ఇంకా అమూల్ దస్తా ఇవన్నీ కార్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత గ్యాప్ ఉంది. ఇక్కడైతే పెద్ద పెద్ద రోలులో పొత్రాలు అంటారు కదా, అవన్నీ అమ్ముతున్నారు. ఇవన్నీ ఎప్పుడో చిన్నప్పుడు చూసాను నేను, ఇప్పుడు మా ఇంట్లోనే పెద్దగా యూజ్ చేయట్లేదు. ఏ పెళ్ళిళ్ళప్పుడో చూస్తున్నాము, అప్పుడైతే బొట్టు పెట్టి అవన్నీ చేస్తారు కదా పసుపు కొట్టేటప్పుడు. ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సరే కదా చూద్దామని చెప్పి చూసి ఇంకా కొన్ని కొన్ని అయితే తెచ్చుకున్నాను. చాలా ఉన్నాయి, అది ఇది అని ఏం లేదు, వంట పాత్రల దగ్గర నుంచి అలాగా. కాకపోతే ఈ షాప్ పర్టికులర్గా ఏంటంటే అమూల్ దస్తా, రోలు, ఇంకా రోకలి, పొత్రం వీటిలన్నిటికీ అమేజింగ్ కలెక్షన్ ఉందన్నమాట. చాలా బాగుంది, బార్గెన్ కూడా చేయొచ్చు.
ఆ?
పచ్చి గవ్వలు.
ఏంటయ్యి చూపించు.
నా కళ్ళు అక్కడికి వెళ్ళిపోయినాయి, ఎక్కడో మూలలు ఉన్నాయి.
పైత్యం సార్, పైత్యం.
కవరిస్తారా? అక్కడే ఇవి బొమ్మల్లాగా ఉంటే చిద్రూపిగా ఉన్న బొమ్మలు ఏమైనా వెళ్తే ఇవి ఉన్నాయి.
మనం వెళ్ళామంటే మామూలుగా ఉండదు. అయితే తింగర బేరం అన్నావా లేదా ఎక్కువ డబ్బులని?
చూసారు కదా, అలా ఉంటుంది మన టాలెంట్. దేనికో వెళ్తాం, ఇంకేదో కొంటాం. అక్కడ ఏదో చిన్న బొమ్మల్లాగా ఉన్నాయని వెళ్తే గవ్వలు ఉన్నాయి, అవి అయితే తెచ్చుకున్నాను. ఇంకా రిటర్న్ అయిపోయాము. ఓఆర్ఆర్ ఎక్కేలోపు టీ కాఫీ ఏమైనా తాగుదామని అనుకున్నాం, కానీ మేము ఎక్కడ ఆపినా కూడా చాలా రష్గా ఉంది. సరే ఇంటికి వెళ్ళిపోదాం అనేసి డిసైడ్ చేసాము. ఇక్కడైతే చాలా వినాయకులను చేస్తూ ఉన్నారనమాట. వినాయక చవితి వస్తుంది కదా. నాకు ఇక్కడ కలగూరు గంప ఛానల్ ఆవిడ ఒక స్టోర్ పెట్టారని చెప్పారు కదా, ఆ రోడ్లో అది కనిపించింది, ఇదే అనమాట. అది వెళ్ళేటప్పుడైతే ఇంకొంచెం బాగా కనిపించింది నైట్ టైము. ఇంకా ఓఆర్ఆర్ మీదకి వచ్చేసాము. ఏంటంటే ఒక మంచి డిన్నర్ చేయడం అలవాటు ఇంట్లో ఎవరిదైనా కూడా. అంటే ఒక రెస్టారెంట్ రివ్యూస్ ఎతికేసి పర్టికులర్గా మాకు ఫుడ్ ఎంత ఇంపార్టెంటో టేస్ట్, యాంబియన్స్ కూడా అంత ఇంపార్టెంట్. యాంబియన్స్కి నేను అంజన్ పెద్ద ఫ్యాన్స్ అనమాట. అలా ట్రై చేస్తూ ఉంటాము. ఈసారి ఏమనుకున్నామంటే మా ఇంటి దగ్గరలో పిస్తా హౌస్ ఉంటుంది, అసలు వెళ్ళలేదు మేము ఇక్కడికి వచ్చిన తర్వాత. అంతకుముందంతా బేరంగూడ బ్రాంచ్లో తినడమే కానీ ఇక్కడికి వచ్చాక ఎప్పుడు వెళ్ళలేదు. సో పిస్తా హౌస్లో డిన్నర్కి వెళ్దాము, మనం వెళ్ళలేదు కదా అన్నాడు అంజనేమో. కానీ ఇదంతా చేసుకుని మార్నింగ్ అన్ఎక్స్పెక్టెడ్గా బిర్యానీ తినేసాం కదా, మార్నింగ్ ఆల్రెడీ బిర్యానీ తినేసాం కదా ఇంకెందుకు అని ఫీల్ అయ్యి, సో మా ఇంటికి ఇంకా ఒక 15 మినిట్స్లో అట్లా రీచ్ అయిపోతాం అనంగా ఇక్కడ ఒక బాబాయ్ హోటల్ అని ఒక రెస్టారెంట్ ఉంటుంది. మేము ఇక్కడ కూడా ట్రై చేయలేదు. రివ్యూస్ చూసా నేను, లోపలంతా బాగుంటుంది, టిఫిన్ అంతా బాగుంటుంది అని. అంతకుముందు ఎప్పుడో ఏ గురువారమో మంగళవారమో వచ్చి తినాలి అని అనుకున్నాను, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఈ గోడల మీద బొమ్మలు ఇదంతా చూసి భలే అనిపించింది. బాబాయ్ అన్న పేరు అన్ని చోట్ల అలాగా రష్గా ఉంది, అసలు ఖాళీ లేదు. సండే ఏంటి టిఫిన్స్కి ఇంతమంది ఉన్నారు అని అనుకున్నాను, కానీ తిన్న తర్వాత రియలైజ్ అయ్యాను చట్నీ అయితే చాలా బాగుంది, ఆంధ్ర సైడ్ ఫుడ్లా ఉంది. యాక్చువల్గా ఇది విజయవాడ వాళ్ళదే కదా, ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ శ్రీకర్ చెప్తున్నాడు ఇడ్లీలు ఉన్నాయి, దోశలు ఉన్నాయి ఫొటోస్లో అని చెప్పి. ఆయన అయితే స్పెషల్ బాబా ఇడ్లీ తింటా అన్నాడు. అంజన్ అక్కడికి వెళ్ళిన తర్వాత మెనూలో స్పెషల్ బాబా ఇడ్లీ అని ఉందంట. ఇలా బటర్ వేసి ఇచ్చి పొడేసి ఇచ్చి ఇచ్చారు. శ్రీకర్కి అయితే ఆ పొడి ఎంత నచ్చిందో, చట్నీతో కన్నా ఆ పొడితోనే తినేసాడు కంప్లీట్గా. తర్వాత కూడా మళ్ళీ ఇంకో సింగిల్ ఇడ్లీ కావాలి అని అడిగాడు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. అంటే మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి ఉన్నాం కదా, సో వాడు కూడా కడుపు నిండా తింటే మనం హ్యాపీ అయిపోతాం. యూజువల్గా అయితే వాడు అప్పుడు కూడా బిర్యానీయే అన్నాడు. బిర్యానీకి తీసుకెళ్తా అన్నారు కదా, ఏంటి ఇడ్లీకి తీసుకొచ్చారు, నాన్న బర్త్డే కదా అది ఇది అని చెప్పి. సరే ఇంకెప్పుడైనా తీసుకెళ్తాలే, ఈరోజు మార్నింగ్ ఆల్రెడీ బిర్యానీ తిన్నాం కదా, బాగా తిరిగి తిరిగి ఉన్నాం, కొంచెం లైట్గా తినేసి పడుకుంటే బాగుంటుంది అని చెప్పి వాళ్ళ నాన్న కన్విన్స్ చేశాడు. అంజన్ అయితే ఇక్కడ పెసరట్టు ఉప్మా తెచ్చుకున్నాడు. పెసరట్టుకు చాలా ఫ్యాన్ అనమాట అంజన. సో నేనైతే నార్మల్ ఆనియన్ దోశ తీసుకున్నాను. ఇంకా తింటూ ఉన్నాము. మా ఇద్దరివి ముందొచ్చాయి. సో అంజన్ తర్వాత తెచ్చుకొని ఇంకా వాటర్ బాటిల్ అవన్నీ తేవడానికి వెళ్ళాడు అనమాట. సెల్ఫ్ సర్వీస్ ఇక్కడ.
కానీ వెంటనే ఇస్తున్నారనమాట. ఏమీ అంత పెద్దగా ఏమీ వెయిటింగ్ చేయించలేదు, అంత రష్లో ఉన్నా కూడా ఫాస్ట్గానే సర్వ్ చేస్తున్నారు. టేస్ట్ అయితే బాగుంది. అన్నిట్లోనూ గీ అయితే ప్యూర్ గీ అండి. అన్నిట్లో వాళ్ళు యూజ్ చేసిన దోశలు కూడా వేశారు దోశ కాలేటప్పుడు. మేము స్పెషల్ అని ఏం చెప్పలేదు, నేను నార్మల్ ఆనియన్ దోశ కానీ గీతో వేశారనమాట. అంటే కంప్లీట్గా గీ కాదు, ఆయిల్ ఉంది అందులో, గీ ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంజన్కి అయితే పెసరట్టు చాలా అంటే చాలా బాగా నచ్చిందని చెప్పాడు. అంటే ఎంత క్రిస్పీగా ఉండాలో అంతే క్రిస్పీగా ఉంది, ఎంత సాఫ్ట్గా ఉండాలో అంత సాఫ్ట్గా ఉంది అని చెప్పేసి. నాకైతే అల్లం చట్నీకి చాలా బాగా నచ్చింది నాకు. ఈ టేస్ట్ హైదరాబాద్లో తిని చాలా రోజులు అయిపోతుంది. శ్రీకర్కి అయితే పొడి ఫ్యాన్ అయిపోయాడు అనమాట. సో ఇక్కడ అవే మాట్లాడుకుంటున్నాము. అంతే రీసెంట్గా వేరే రెస్టారెంట్లో ట్రై చేస్తూ ఉన్నాము, మా ఇంటికి దగ్గరలో ఉంది అని చెప్పి. మాకు ఇటు వచ్చినా ఒకటే అవుతుంది, అటు వెళ్ళినా ఒకటే అవుతుంది. ఇక్కడ ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ బాగుంది, ఇక్కడికి వద్దాం ఇక్కడ నుంచి అని అంజన్ చెప్తా ఉన్నాడు. సో ఏంటంతా బయట ఫుడ్ గురించే తింటున్నారు చెప్తున్నారు అని అనుకుంటున్నారా? ఒకానొక టైం అప్పుడు మేము ఇంకా చాలా బాగా తినేవాళ్ళం బయట. రీసెంట్ టైమ్స్లో నాకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చిన తర్వాత చాలా తగ్గించేసాం అనమాట. సో ఎప్పుడైనా ఇట్లా ఎమర్జెన్సీ అయ్యి అవసరమైతే తప్ప పెద్దగా బయట తినట్లేదు. కానీ ఒకానొకప్పుడు రక్తాలు చిందించేవాళ్ళం బయట తినడానికి. సో బయట నుంచి అయితే ఇలా ఉందన్నమాట. బయట కొంచెం కూర్చోవడానికి స్పేషియస్గా ప్లేస్, అరుగులు అంటారు కదా, అవన్నీ ఉన్నాయి. ఇంకా నేనేమనుకున్నానంటే వీళ్ళ దగ్గరే కాఫీ టీ కూడా ఉంటాయేమో తాగేయచ్చు అని అనుకున్నాను. తీరా చూస్తే బెవరేజెస్లో కాఫీ టీ లేవు. సరే అని చెప్పి ఇక్కడ సీటింగ్ ఏరియా ఉంటే నేను శ్రీకర్ కూర్చున్నాము. అని ఆ బయటే కాఫీ టీ చేస్తున్నారు, కౌంటర్ లాగా ఉంటుంది కదా చిన్న షాప్ లాగా. సో నేను తెచ్చేస్తానులే, ఇంకా కారు దాకా ఎందుకు ఇక్కడ తాగేయండి, ఏకంగా తాగిన తర్వాత వెళ్ళిపోదాము అని చేసి చెప్తే ఇంకా ఇక్కడైతే కాఫీ తాగడానికి కూర్చున్నాం అనమాట. కాఫీ తాగుతూ ఉన్నప్పుడు మా చెల్లి కాల్ చేసింది, అక్క రేపు రాఖీ కట్టడానికి వస్తాము అని. మామూలుగా అయితే నేనే అక్కడికి వెళ్దాం అనుకున్నాను, చిన్న పాపతో తనేమొస్తుందిలే అని చెప్పేసి. సరే వాళ్ళే వస్తామన్నారు కదా అని చెప్పి ఇక్కడ హ్యాపీ ఫేసెస్ అనమాట. ఇంకా అంజన్ టీ తెచ్చుకున్నాడు, నేనైతే కాఫీ అడిగాను. ఇంకా తాగేసి శ్రీని అడిగాం పాలు తాగుతావా అంటే వద్దు నాకు ఫుల్గా ఉంది అని చెప్పాడు. ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చేసిన తర్వాత ఈ ఐడల్స్ కోసం స్టిక్ చేద్దాం ఇక్కడ అని చెప్పేసి అనుకున్నాం కదా. సో why not ఈ రోజే కదా బర్త్డే, ఈరోజు చేసేసుకో నువ్వు అంటే అంజన్ ఇక్కడ ఇలాగా పెట్టేసుకున్నాడు. సో ఇంకంటే ఇప్పుడైతే మామూలుగా పెట్టి చూస్తున్నాడు ఇది ఉంటుందా లేదా అలాగా. సక్సెస్ఫుల్గా అయితే తను ఏదో మెటీరియల్ అంతా అమెజాన్ నుంచి ఆర్డర్ చేసుకున్నాడు స్టిక్ చేసుకోవడానికి, స్టిక్కర్లు అదంతా. సో అదంతా పెట్టుకున్న తర్వాత బాగానే ఉంది. ఆంజనేయ స్వామి కొంచెం పక్కకు ఉన్నట్టు అనిపించింది, తర్వాత మళ్ళీ అది కూడా సెట్ చేసుకున్నాడు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సింపుల్గా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోయి ఉంటారు, లైక్ అయితే ఇవ్వండి. సో అలాగే ఇప్పుడు చూసారా దేవుళ్ళని కరెక్ట్గా సెట్ చేసాం. ఇది ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి.
మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే మీ NETI MAHILA అనే పేజ్తో నాకు ఇన్స్టాగ్రామ్ ఉందండి. మీరు అక్కడ నాతో మాట్లాడొచ్చు, కనెక్ట్ అవ్వచ్చు. మీరు ఏమైనా సజెషన్స్ చెప్పాలి అంటే చెప్పొచ్చు, లేదు అంటే ఏమైనా మాట్లాడాలంటే కూడా మాట్లాడొచ్చు. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత పైకి వచ్చేసాం అనమాట. ఇంకేం లేదు, నెక్స్ట్ డే రాఖీ సెలబ్రేట్ చేసుకోవాలి కదా. సో కొంచెం ఇంకా నిద్రపోదాం తొందరగా, రేపు పొద్దున్నే చెల్లి వాళ్ళు వస్తా అన్నారు కదా అనేసి అనుకున్నాము. రాఖీలో సర్ప్రైజెస్ ఉన్నాయి. రాఖీ రోజు మీ అందరికీ కూడా ఆ వ్లాగ్ నచ్చుతుంది. రేపైతే ఆ వ్లాగ్ అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ వ్లాగ్ చూసి ఎంజాయ్ చేసిందండి. ఈ రోజుకు ఇంతే. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Please watch and subscribe, like, share. Thank you.